Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాము. దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకము. దయను సత్యాన్ని ఎన్నడూ కూడా విడిచిపోనివ్వద్దని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. వాటిని కంఠభూషణముగా మనం ధరించుకోవాలి. హృదయం అనే పలక మీద వ్రాసుకుంటే దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును దయనుంది మంచి వాళ్ళమని అనిపించుకుంటామని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ దయ సత్యమే దేవుడు కనుక ఎప్పుడైతే దేవుణ్ణి కలిగిన వారముగా మనం ఉంటామో మనుషుల దయను పొందుకుంటాం, దేవుని యొక్క దయను పొందుకుంటాం, మంచి వారం అని చెప్పి ఒక మంచి స్థితిని మనం పొందుకునే వారముగా ఉంటాం. ఉదయకాల సమయంలో ఆ రీతిగా దయను సత్యాన్ని కలిగిన వారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే మేలులో ఆశీర్వాదాలు పొందుకొని మంచి శ్రేష్టమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, దయను సత్యాన్ని ఎన్నడూ కూడా విడిచిపోనివ్వకని చెప్పి నీకు వాక్యం ద్వారా తెలియజేసావు కనుక దేవా, ఆ దయను సత్యాన్ని కలిగిన వారుగా ఉంటూ నువ్వు అనుగ్రహించే ఆ దయను పొందుకుని మంచి శ్రేష్టమైన జీవితాన్ని జీవించే భాగ్యం ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకలోని సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.